మన కొత్తవలస మండలానికి తిరిగి గిరిజన యూనివర్సిటీ శాంక్షన్ చేసి మళ్ళీ పునరుద్ధరణ చేయించిన నిమిత్తం మన ఉత్తరాపల్లి, మన ఎస్కోట్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు శ్రీ కోళ్ల లలిత కుమార్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నాం.
ఎలక్షన్లో హామీ ఇచ్చిన ప్రకారం వచ్చిన 30 రోజుల్లో మాట నిలబెట్టుకున్న కోలా లలిత కుమార్ గారికి కొత్తవలస మండలం ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, భర్త గారికి కూడా మా యొక్క కొత్తవలస మండల ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గిరిజన యూనివర్సిటీ ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నందుకు కోలా లలిత కుమార్ గారికి ధన్యవాదములు.
కొత్తవలస మండలానికి గిరిజన యూనివర్సిటీ మళ్ళీ పునః ప్రారంభించినందుకు మా కొత్తవలస తెలుగుదేశం పార్టీ తరపున చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన శృంగవరపుకోట ఎమ్మెల్యే లలిత్ కుమార్ గారికి అభినందనలు తెలుపుకుంటున్నాం.
ఆ రోజు మనం గిరిజన యూనివర్సిటీ కోసం చాలా ఎంతో కష్టపడ్డాం. అదిలో అప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారైన కోళ్ల లలిత కుమార్ గారి ఆధ్వర్యంలో అప్పుడు గిరిజన యూనివర్సిటీకి శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఇది కొన్ని కారణాల వల్ల తర్వాత వచ్చిన గవర్నమెంట్లో ప్రభుత్వం వారు దీన్ని ఇక్కడి నుంచి తరలించడం జరిగింది. అది దానికి మనం కొత్తవలస మండల ప్రజలు ఎంతో నిరాశ చెందాము. అయితే ఆ రోజే మనకి హామీ ఇచ్చారు మేడం గారు, మళ్ళీ మేము వచ్చిన వెంటనే దాన్ని తెప్పిస్తామని. ఆ హామీని నిలబెట్టుకొని మళ్ళీ వచ్చిన కొద్ది రోజుల్లోనే దాన్ని ఇక్కడికి వచ్చేలా చేయడం వల్ల కొత్తవలస ప్రజలందరూ ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ రకంగా కోళ్ల లలిత కుమారి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శృంగవరపుకోట నియోజకవర్గం అలాగే కొత్తవలస మండలం ప్రజల తరపున ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, కోళ్ల లలిత కుమార్ గారికి, భరత్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. గిరిజన యూనివర్సిటీ మళ్ళీ పునః ప్రారంభించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కొత్తవలస రెల్లి గ్రామంలో యూనివర్సిటీ నేడు ఇంతకుముందు 2014లో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఆ రోజు యూనివర్సిటీ ఇచ్చారు. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యూనివర్సిటీని తీసేసి వేరే దగ్గర తరలించామని చెప్పి ఎన్నో ఇబ్బందులు పెట్టి చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ రెల్లి గ్రామంలో మళ్ళీ యూనివర్సిటీ ఇక్కడే అని ఆయన మళ్ళీ ఇక్కడ ఓకే చేశారు. ఈ వైఎస్ఆర్ నాయకులు బుద్ధి తెచ్చుకోవాలి, కొత్తవలస మండల నాయకులందరూ. ఎందుకంటే ఎంతో కష్టపడి ఇక్కడ చంద్రబాబు నాయుడు తెచ్చి అన్నీ ఇక్కడ యూనివర్సిటీ 520 ఎకరాలు ఇచ్చి కాంపౌండ్ వాళ్ళు కట్టి అన్నీ చేశారు మన కోళ్ల లలిత కుమార్ గారు వాళ్ళును. మన ఏమీ కాకుండా తరలించాడు సింపుల్గా, ఒక్క నాయకుడైనా మాట్లాడలేదు. ఈ కొత్తవలస మండల నాయకులు ఎవరైనా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేతో సైతము ఈరోజు అదే యూనివర్సిటీ బాబు గారు రేపు మొన్న ఎస్కోట్ నియోజకవర్గం పర్యటించినప్పుడు హామీ ఇచ్చారు, 3 హామీలు. అందులో ఒక హామీ ముందు నిన్న ఓకే చేసినందుకు మన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆయనకి మా కొత్తవలస మండలం నుంచి అందరూ శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రభుత్వం ఏర్పడిన 30 రోజుల్లో కొత్తవలస మండలం ఎస్కోట్ నియోజకవర్గం కొత్తవలస మండలానికి ఇచ్చిన మాట ప్రకారంగా గిరిజన యూనివర్సిటీ మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా మన ఎంపీ గారు భరత్ గారికి, లోకల్ ఎమ్మెల్యే గారు శ్రీ కోలా లలిత కుమార్ గారికి, అందరికీ కొత్తవలస మండలం గొల్లపాలెం గ్రామం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
2014లో మన కొత్త వలస రావడం జరిగింది. అయితే అప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు చుట్టూ ప్రహరీ గారికి కూడా నిధులు రిలీజ్ చేసి ప్రహరీ కట్టడం జరిగింది. అయితే మళ్ళీ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఈ గిరిజన యూనివర్సిటీని వేరే దగ్గరికి తరలించడానికి ఎన్నో ప్రయత్నాలు అయితే చేసి సాగించారు. కానీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎస్కోట మీటింగ్కి వచ్చినప్పుడు హామీ ఇచ్చారో, గిరిజన యూనివర్సిటీని మళ్ళీ మీ కొత్త వలస తీసుకొచ్చినట్టు చేస్తామని చెప్పేసి ఆ హామీని నిలబెట్టుకుంటూ మరి మన లలిత కుమార్ గారు, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇక్కడ గిరిజన యూనివర్సిటీని కొత్త వలస ఇచ్చినందుకు కొత్త వలస తెలుగుదేశం పార్టీ నుంచి, కొత్త వలస గ్రామ మండల పార్టీ అందరి తరపు నుంచి మేము చంద్రబాబు నాయుడు గారికి, లలిత కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.